Welcome to my channel. నేను తెలుగులో అడుగుతాను, మీరు ఇంగ్లీష్లో చెప్పండి. మీరు ఇస్తారా? మీరు ఇస్తారా? Do you give? Do you give? వారు ఆడుతారా? వారు ఆడుతారా? Do they play? Do they play? మేము తింటామా? మేము తింటామా? Do we eat? Do we eat? నేను నేర్చుకుంటానా? నేను నేర్చుకుంటానా? Do I learn? Do I learn? మీరు వస్తారా? మీరు వస్తారా? Do you come? Do you come? ఆమె వండుతాదా? ఆమె వండుతాదా? Does she cook? Does she cook? అతడు తింటాడా? అతడు తింటాడా? Does he eat? Does he eat? Ravi నేర్చుకుంటాడా? రవి నేర్చుకుంటాడా? Does Ravi learn? Does Ravi learn? రోజా పాడుతాదా? రోజా పాడుతాదా? Does Roja sing? Does Roja sing? మీరు వెళ్ళారా? మీరు వెళ్ళారా? Did you go? Did you go? వారు ఇచ్చారా? వారు ఇచ్చారా? Did they give? Did they give? అతడు కొన్నాడా? అతడు కొన్నాడా? Did he buy? Did he buy? ఆమె నేర్చుకొన్నదా? ఆమె నేర్చుకున్నదా? Did she learn? Did she learn? మీరు ఇవ్వరా? మీరు ఇవ్వరా? Don't you give? Don't you give?
వారు ఆడరా? వారు ఆడరా? Don't they play? Don't they play? మేము తినమా? మేము తినమా? Don't we eat? Don't we eat? నేను నేర్చుకోనా? నేను నేర్చుకోనా? Don't I learn? Don't I learn? ఆమె వండదా? ఆమె వండదా? Doesn't she cook? Doesn't she cook? అతడు తినడా? అతడు తినడా? Doesn't he eat? Doesn't he eat? Ravi నేర్చుకోడా? రవి నేర్చుకోడా? Doesn't Ravi learn? Doesn't Ravi learn? రోజా పాడదా? రోజా పాడదా? Doesn't Roja sing? Doesn't Roja sing? దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో పెట్టండి. మీరు వెళ్ళలేదా? మీరు వెళ్ళలేదా? Didn't you go? Didn't you go? వారు ఇవ్వలేదా? వారు ఇవ్వలేదా? Didn't they give? Didn't they give? అతడు కొనలేదా? అతడు కొనలేదా? Didn't he buy? Didn't he buy? ఆమె నేర్చుకోలేదా? ఆమె నేర్చుకోలేదా? Didn't she learn? Didn't she learn? Thank you for watching.